శ్రీశైల క్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండవది, అష్టాదశ శక్తిపీఠాలలో ఆరవది. మీరు చాలామంది శ్రీశైల క్షేత్రాన్ని దర్శించి ఉంటారు. అయితే శ్రీశైలంలో బంగారు లింగం ఉండేదని మీలో ఎంతమందికి తెలుసు? ఒక రాజు పచ్చగా బండరాయిలా మారి పాతాళగంగలో ఇప్పటికే ఉన్నాడు అన్న విషయం చాలామందికి తెలియదు. బ్రతికి ఉన్న నంది ప్రాణాలతో ఇప్పటికీ పాతాళగంగలోనే ఉంది. మీరు శ్రీశైలం వెళ్తారు, కోరిక కోరుకొని వస్తారు. క్షేత్రం పక్కనే ఆ పరమేశ్వరుల వారి ప్రియ భక్తురాలి యొక్క ఒక నివాసం ఉన్నటువంటి ఒక గృహం ఉంది, హేమారెడ్డి మల్లమ్మ ఆలయం. ఒక రోలు రోకలి ఉంటాయి. ఆ రోలులో రోకలిని నిలబెట్టగలిగితే, నిటారుగా నిలబెట్టగలిగితే మీ కోరిక తీరుతుంది అని అర్థం. ఇక్కడ ఇలాంటిది ఒకటి ఉందని మీలో ఎంతమందికి తెలుసు? Srisailam pathala ganga నుండి 3 గంటలు బోట్లో వెళ్తే ఒక గుహలోకి తీసుకెళ్లి శివలింగ దర్శనం చేయించి మళ్ళీ తీసుకుని వస్తారు. ఎంతమందికి తెలుసు? ఆ ప్రదేశాన్ని, ఆ గుహలకు అక్క మహాదేవి గుహలు అని పేరు ఉన్నాయి. శ్రీశైల శిఖర దర్శనం దగ్గర నుండి దట్టమైన అడవిలో దాదాపు 20 కిలోమీటర్లు మనం ప్రయాణిస్తే ఓ అద్భుతమైన అమ్మవారి క్షేత్రాన్ని దర్శించవచ్చు. పేరు ఇష్టకామేశ్వరి అమ్మవారు. ఆ క్షేత్రంలో అమ్మవారి నుదుటిన బొట్టు పెడితే మెత్తగా మానవ శరీరం తాకిన స్పర్శ ఉంటుంది. ఆ క్షేత్రాన్ని ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నాను. అంతేకాదు, అక్క మహాదేవి గుహలను కూడా చూపించబోతున్నాను. ఇంకా శ్రీశైలం చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక ఆలయాలను ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. ఎవరు స్కిప్ చేయవద్దు, పూర్తిగా చూడండి. మీరు శ్రీశైలం తెల్లవారుజామున శ్రీశైలంలో దిగుతారా లేదా సాయంత్రంగా మీరు శ్రీశైలంలో దిగుతారా అన్న దాని ప్రకారము మీరే డిసైడ్ చేసుకోండి. పూర్తిగా వివరాలు అయితే నేను చెప్తాను. మీరు అక్కడ ఏమేమి చూడవచ్చు, ఎలా చూడవచ్చు మొత్తం కూడా నేను చెప్తాను. మీలో శ్రీశైలం అంటే ఎంతమందికి ఇష్టమో, అలాగే శ్రీశైలం మీరు దర్శించి ఉంటే, లేదు ఒకవేళ దర్శించాలి అనుకుంటే, అలాగే ఇష్టకామేశ్వరి అమ్మవారు అంటే మీలో ఎంతమందికి ఇష్టమో అందరూ కూడా ఈ వీడియో చూస్తున్న అందరూ కూడా కింద శ్రీశైల మల్లికార్జున స్వామి, శ్రీశైల భ్రమరాంబిక అమ్మవారు మా కష్టాలను తొలగించు తల్లి, మా కష్టాలను తొలగించు స్వామి అని కామెంట్ పెట్టండి, సరేనా? ముఖ్యంగా చెప్తున్నాను, మొదటగా మీరు శ్రీశైలం తెల్లవారుజామున దిగారంటే శ్రీశైలంలో మీరు చేయవలసిన మొదటి పని ఏంటి అంటే, డైరెక్టుగా శిఖర దర్శనం దగ్గరికి వెళ్తే ఇష్టకామేశ్వరి అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి అక్కడ బుకింగ్ నడుస్తూ ఉంటుంది. తెల్లవారుజామున 6 గంటలు, 6 నుంచి 7 గంటల మధ్యలో అక్కడికి వెళ్ళి మీ పేర్లు, మీ ఆధార్ కార్డు నెంబర్ ఇస్తే మీరు బుక్ చేస్తారు. మరుసటి రోజు మీరు ఇష్టకామేశ్వరి అమ్మవారి దర్శనానికి మీకు అక్కడ పేర్లు నమోదు చేసుకుంటారు. ఇంకా అక్కడి నుంచి సరాసరి మీరు ఏం చేస్తారంటే పాతాళగంగ దగ్గరికి వెళ్ళండి. పాతాళగంగ దగ్గరికి వెళ్తే అక్కడ అక్క మహాదేవి గుహలకు వెళ్ళడానికి అక్కడ కూడా బుకింగ్ నడుస్తూ ఉంటుంది. మీరు అక్క మహాదేవి గుహలను చేరుకోవాలి, అక్కడ దర్శించాలి అనుకుంటే అక్కడికి వెళ్ళి ఆ బుకింగ్ దగ్గర బుక్ చేసుకోండి. మీకు ఎన్నింటికి బోటు మొదలవుతుంది అనేది టైమింగ్ చెప్తారు. సో ఆ టైమింగ్ తెలుసుకొని డైరెక్ట్గా మీరు వెళ్ళిపోండి. పాతాళగంగలో స్నానం చేసి డైరెక్ట్గా మీరు వెళ్ళి సాక్షి గణపతి ఆలయంలో ఆ గణపతి స్వామికి దర్శించుకొని, స్వామి మేము శ్రీశైలం వచ్చాము, ఈ విషయం ఆ పరమేశ్వరుడు వారికి చెప్పండి అని చెప్పుకొని అక్కడ స్వామివారి దర్శనం చేసుకొని డైరెక్ట్గా మీరు వెళ్ళి మీకు సమయం ఉంటే స్వామివారిని, ఆ శ్రీశైలం మల్లికార్జున స్వామివారిని, ఆ అమ్మవారిని, భ్రమరాంబికాదేవి అమ్మవారిని దర్శించుకోండి. మీరు బయటికి వచ్చాక డైరెక్ట్గా పాతాళగంగ దగ్గరికి వెళ్తే అక్కడ బోట్లు సిద్ధంగా ఉంటాయి. ఎక్కడికి మీరు గుహల దగ్గరికి వెళ్ళడానికి, ఓకేనా? ఆడ బోటు తీసుకొని అక్కడి నుంచి మీరు గుహల దగ్గరికి వెళ్తారు, అక్క మహాదేవి గుహల దగ్గరికి. అక్క మహాదేవి గుహల దగ్గరికి మీరు పాతాళ గంగలో 3 గంటలు ప్రయాణం చేయాల్సి ఉంటుంది బోట్లోనే. వెళ్ళడానికి 3 గంటలు, రావడానికి 3 గంటలు. డైరెక్ట్గా మీరు పాతాళగంగ నుండి మీరు యాడికి గుహల దగ్గరికి వెళ్తారు. అక్కడ గుహలో శివలింగం అద్భుతంగా ఉంటుంది. మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించండి. నేను ఈ సమాచారం మీకు చెప్తున్నాను కదా, నా కోసం కూడా ఒక మంచి కోరిక కోరుకోండి. నేను చల్లగా ఉండాలని కోరుకోండి. నేను ఇది ఒకటి కోరుకుంటాను మీ దగ్గర నుంచి. అక్కడ గుహలో ఉన్నటువంటి శివలింగ దర్శనం చేసుకున్న తర్వాత మీరు అప్పుడు బయటికి రండి. బయటకు వచ్చాక మళ్ళీ మిమ్మల్ని బోట్లో తీసుకొచ్చి మళ్ళీ పాతాళగంగ దగ్గర వదిలేస్తారు. ఆ పాతాళగంగ వదిలేసినప్పుడు డైరెక్ట్గా మీరు వెళ్ళి ఆటో మాట్లాడుకోండి. చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలు చూడడానికి 150-200 తీసుకుంటారు. మీకు ఇప్పుడు చెప్తున్నాను, మిమ్మల్ని ఆటోలో తిప్పుకొని ఏమేమి చూపిస్తారు అనేది నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. ముందుగా సరాసరి బయటికి రాగానే ఆటోలు ఉంటాయి. హటకేశ్వరం, పాలధార పంచదార, హేమారెడ్డి మల్లమ్మ ఆలయం, సాక్షి గణపతి ఆలయం, శిఖరేశ్వర ఆలయం, శిఖర దర్శనం, ఇక ఇవన్నీ చూపించాక తర్వాత సాయంత్రం అవుతుంది. సాయంత్రానికి మీరు పాతాళగంగ దగ్గరికి వెళ్ళేసి ఆ పాతాళగంగలో మునిగి అక్కడ పచ్చగా మారినటువంటి ఒక బండ ఉంటుంది, లోపల పచ్చగా ఉంటాయి ఆడ నీరంతా కూడా. ఆ కింద ఉన్నది ఒక రాజు అండి. ఒక రాజు తన కూతురుపై కూతుర్ని మోహించడం వల్ల ఆ రాజుకు శాపం వల్ల ఆ రాజు ఇప్పటికీ కింద పాతాళంలో పాతాళగంగ దగ్గర ఒక నల్లని పచ్చ రాయిగా ఏర్పడి ఉంటారు. దాన్ని పచ్చల బండ అని పిలుస్తారు. మీరు వెళ్ళినప్పుడు మీరు చూడవచ్చు పాతాళగంగ దగ్గర. ఇక మొదటగా హటకేశ్వరం మిమ్మల్ని ఆటోలో తీసుకెళ్లి చూపిస్తారు కదా. హటకేశ్వరం అంటే ఏంటంటే ఒక ఒక కుండ పెంకులో ఏర్పడినటువంటి ఒక బంగారు లింగం అండి. మొదట మీరు హటకేశ్వరం వెళ్తే అక్కడ ఉండే శివలింగం మొదట బంగారు లింగంగా ఉండేది. ఆ తర్వాత బంగారు లింగం రాయి లింగంగా మారిందని చెప్తారు. ఎందుకంటే ఇది కలియుగం కాబట్టి. సో హటకేశ్వరం వెళ్ళి హటకేశ్వరం ఆ ఆలయ దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే పాలధార పంచదార ఉంటుంది. పాలధార పంచదార కూడా చూసుకోండి. ఆ పాలధార పంచదార అనే ప్రదేశంకు ఒక గొప్ప చరిత్ర అయితే ఉందండి. ఆది శంకరాచార్యుల వారు తపస్సు చేసినటువంటి ప్రదేశం అది, పాలధార పంచదార అనేది. ఈ హటకేశ్వరం అనేది వచ్చేసి శ్రీశైల మల్లికార్జున స్వామి దేవస్థానానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే, ఒక కుండ పెంకులో స్వామివారు లింగ రూపంలో ఇక్కడ వెలిచారండి. అందుకే హటకేశ్వరం అనేది పేరు వచ్చింది. ఓకే, ఇక్కడికి బస్సులు కూడా ఉంటాయి, మీరు వెళ్ళొచ్చు. ఇక అక్కడి నుంచి డైరెక్ట్గా సాక్షి గణపతి ఆలయం దగ్గరికి తీసుకెళ్తారు. సాక్షి గణపతి ఆలయంకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే మీరు శ్రీశైలం వచ్చి దర్శించుకున్నారు అన్నదానికి రుజువు. ఇక్కడ గణపతి స్వామి మిమ్మల్ని మీ పేరు మీరు వచ్చారు అనేది రాసుకుంటారండి స్వామివారి దగ్గరికి. మీరు కైలాసం వెళ్ళినప్పుడు ఈ సాక్షి గణపతుల వారే మీకు సాక్ష్యంగా నిలబడతారు, శ్రీశైలం వచ్చారు వీళ్ళు అని. ఇక అక్కడి నుండి డైరెక్టుగా హేమారెడ్డి మల్లమ్మ ఆలయాన్ని అయితే చూపిస్తారు. ఈ హేమారెడ్డి మల్లమ్మ అంటే శివభక్తురాలండి. ఈమె ఈ ప్రదేశంలో నివాసం ఉన్నారు. ఇక్కడే ఈ హేమారెడ్డి మల్లమ్మ అనే అమ్మ ఇక్కడ నివాసం ఉండి స్వామివారిని పూజించే వాళ్ళు. ఆమె వాడినటువంటి అక్కడ రోలు రోకలు ఉంటాయి. ఆ రోకలిని తీసుకెళ్ళి ఏదైనా కోరిక కోరుకొని ఆ రోలులో ఉంచితే నిటారుగా నిలబడితే మీ కోరిక నెరవేరుతుందని, అలా వెంటనే నిలబడకపోతే మీ కోరిక అంతంత మాత్రమే అని, కొంచెం కష్టపడితే మీ కోరిక నెరవేరుతుందని అర్థం. ఆ తర్వాత శిఖర దర్శనం. శిఖర దర్శనానికి వెళ్ళాక అక్కడ శిఖరం కిందనే ఒక శివాలయం ఉంటుంది, అక్కడ దర్శించుకోండి. శిఖరేశ్వర స్వామి ఉంటారు. పైకి వెళ్ళి శిఖర దర్శనం చేసుకోండి. ఆ శిఖరం దర్శనం అంటే నంది కొమ్ముల్లో నుంచి మధ్యలో నుంచి మీరు శ్రీశైల మల్లికార్జున స్వామి ఆలయం యొక్క శిఖరాన్ని చూస్తే మీకు నెక్స్ట్ మీ పాపాలన్నీ తొలగిపోయి మళ్ళీ మీరు పుట్టి ఈ కర్మలు అనుభవించాల్సిన అవసరం లేకుండా మీకు ఆ పరమేశ్వరులో ఐక్యం అవుతారు అని చెప్తారండి.
ఒక్క మాటలో చెప్పాలంటే పునర్జన్మ ఉండదండి.
కాబట్టి ఇవన్నీ చూసుకున్న తర్వాత డైరెక్ట్గా మీరు ఏం చేస్తారంటే
ఇక ఈ ట్రిప్లో భాగంగానే మీరు ఆ పరమేశ్వరుల వారిని, ఆ అమ్మవారిని ఇద్దరిని కూడా దర్శించుకోవచ్చండి మధ్యలో. ఓకేనా?
ఇక రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోండి. రెస్ట్ తీసుకున్న తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే మీకు ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయానికి వెళ్ళడానికి డైరెక్ట్ మరి మీరు శిఖర దర్శనం దగ్గరికి వెళ్తే అక్కడి నుంచి ఇదిగో ఇలాంటి జీబులు అయితే బయలుదేరుతూ ఉంటాయి. ఆ జీబు ఎక్కేసి మీరు ఇష్టకామేశ్వర అమ్మవారి దర్శనానికి వెళ్ళిపోండి. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత
అయితే అమ్మవారికి నుదుటిన అందరూ బొట్టు పెడుతూ ఉంటారు. నేను కూడా పెట్టాను నుదుటిన. అయితే చాలా మెత్తగా ఉంటుంది, మానవ శరీరం ఉన్నట్టే ఉంటుంది. కాకపోతే కొంచెం అలా బొట్టు పెట్టినప్పుడు ఒత్తుతాం కదా, నాకు చాలా బాధ అనిపించిందండి, నిజంగా బాధ అనిపించింది. అంటే ఎంత రోజుకు ఎంతమంది వచ్చి అలా ఒత్తుతూ ఉంటారు, అమ్మవారికి ఎంత బాధగా ఉంటుందో అనిపించింది. సో మీకు మీ మనస్ఫూర్తిగా మీకు బొట్టు పెట్టాలి, చూడాలి, మెత్తగా ఉండేది అనుకుంటే కనుక బొట్టు పెట్టండి. లేదు కొంచెం ఇబ్బంది అవుతుందేమో అనిపిస్తే, అంటే నాకు అనిపించి నాలాగా మీరు ఆలోచించి ఉంటే కనుక, అంటే పదే పదే వెళ్ళి అందరూ ఇలా ఒత్తుతుంటే కొంచెం నాకు ఒకలా అనిపించింది, అందుకు చెప్తున్నాను. అలా అని మీకు అనిపిస్తే నాలాగా కొంచెం దండం పెట్టుకుని దర్శించుకుని అమ్మ మమ్మల్ని దీవించు తల్లి అని అమ్మవారికి మొక్కుని రండి.
అక్కడి నుంచి మళ్ళీ శ్రీశైలం చేరుకుంటారు. దాదాపు ఒక 4 గంటల తర్వాత మళ్ళీ మీరు శ్రీశైలం చేరుకుంటారు. ఆ తర్వాత కుదిరితే మళ్ళీ లోపలికి వెళ్ళి ఒకసారి దర్శించుకొని ఇక మీ ఇళ్ళకు బయలుదేరవచ్చు. మరొక విషయం ముఖ్యంగా చెప్తున్నాను, మీరు స్వామివారిని దర్శించుకునేటప్పుడు స్వామివారి ఎదురుగా ఉన్నటువంటి నందీశ్వరుల వారిని గుర్తుపెట్టుకోండి. చాలా అద్భుతమైనటువంటి నందీశ్వరుల వారు జంట నందులుగా బయలుదేరి ఒక నంది పాతాళ గంగలో ఉండిపోతే మరొక నంది మాత్రం ఇక్కడ మాత్రం ఉంది. ఎందుకు ఉంది? ఇక్కడ ఉన్నటువంటి నందీశ్వరుల వారి పేరేంటి? శనగల బసవన్న అని ఎందుకు పిలుస్తారు? ఇవన్నీ కూడా విడివిడిగా వీడియోలు ఉన్నాయి. ఈ వీడియో కింద విడివిడిగా వీడియోలు ఉన్నాయి. ఒక్కొక్క వీడియో క్లియర్గా క్లుప్తంగా చూడండి, చాలా బాగా ఉంటాయి. ఓకేనా? సరే మరి అలాగే పాతాళ గంగలో ఒక నంది ఇప్పటికీ ప్రాణాలతో ఉంటుంది. దానికి సంబంధించిన వీడియో కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇదండి మ్యాటర్. శ్రీశైలం వెళ్ళినప్పుడు మీరు చూడవలసినటువంటి ఈ ప్రదేశాలన్నీ చూసి క్షేమంగా మళ్ళీ తిరిగి ఇంటికి రండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హరి ఓం.
మన ఛానల్ ఆధ్వర్యంలో నెక్స్ట్ మనం వారాహి మాత హోమం జరిపిస్తున్నాము కాశీలో 26వ తేదీ అండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఒరిజినల్ జెన్యూన్ కరుంగలి మాలలు కూడా కేవలం 1250 రూపాయలకి మనం మీ ఇంటికి పంపుతున్నామండి. మీరు ఎక్స్ట్రా ఏం డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదు, మళ్ళీ కొరియర్ ఛార్జీలు అవి ఇవి అని. 1250 రూపాయలకే మీ ఇంటికి చేరుతుంది ఒరిజినల్ కరుంగలి మాల. ఇక ఆ హోమానికి సంబంధించినటువంటిది, అలాగే ఆ మాలకు సంబంధించినటువంటి రెండు కూడా వీడియోలు వస్తాయి. ఇప్పుడు క్లిక్ చూడండి, మీరు పూర్తిగా అబ్జర్వ్ చేశాక మీకు మంచిగా నా మీద నమ్మకం కలిగితేనే ముందుకు ప్రొసీడ్ అవ్వండి, నమ్మకం లేకపోతే ఇబ్బంది ఏం లేదు. సరేనా? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హరి ఓం.
జీవితంలో ఏదైనా పని జరగాల్సిన పని ఆగిపోయిందా? ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారా? అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారా? మానసికంగా కావచ్చు, లేదంటే పిల్లల చదువుల విషయంలో కావచ్చు, పిల్లల ఉద్యోగ విషయంలో కావచ్చు, వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో కావచ్చు, ఇబ్బంది పడుతూ ఉంటే మీరు ఖచ్చితంగా చేయించుకోవాల్సిన హోమము వారాహి అమ్మవారి హోమం. అష్టమాతృకల్లో ఒకరైనటువంటి వారాహి మాతను పూజించిన, అమ్మవారికి సంబంధించిన హోమం జరిపించుకున్న వెంటనే మన కష్టం వెంటనే తీరిపోతుందండి. ఇది నేను చెప్తున్న మాట కాదు, మన పురాణాల్లో చాలా స్పష్టంగా చెప్పబడింది. మన ఛానల్ ఆధ్వర్యంలో 12వ పూజగా వారాహి అమ్మవారి హోమం జరిపిస్తున్నాము. మామూలు ఇక్కడ కాదండి, అది కూడా మన ఆంధ్ర తెలంగాణ ఇక్కడ కాదు, కాశీలో జరిపిస్తున్నాము. డిసెంబర్ 26వ తేదీ శుక్రవారం రోజున జరుగుతుంది ఈ హోమం. ఓకేనా? కాశీలో ఎక్కువ టైం లేదు, చాలా తక్కువ సమయం ఉంది. అలాగే పూజకు ఈ హోమానికి సరిపడే డబ్బులు రాగానే పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడం ఆపేస్తామండి. ఎందుకంటే మనకు హోమానికి సరిపడే డబ్బులు వస్తే సరిపోతుంది, ఇక మనం కాశీకి వెళ్ళి హోమం జరిపించేస్తాం. అందుకే వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. మీరు బయట ఇదే హోమం, ఇదే వారాహి అమ్మవారి హోమం జరిపించుకుంటే మీరు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. కావాలంటే మీరు బయట ఎంక్వైరీ చేసుకోండి. ఒక నలుగురు పండితులు వచ్చి ఇదే హోమం చేస్తే 1,00,000 రూపాయలు కంపల్సరీ తీసుకుంటారు. కానీ మన ఛానల్ ఆధ్వర్యంలో మనం కేవలం 1119 రూపాయలు మాత్రం తీసుకుంటున్నాము. ఈ 119 రూపాయలు కూడా ఎందుకు మనం పెంచాల్సి వచ్చిందంటే, మనం కాశీకి వెళ్తున్నాం కదా, కాశీ నుంచి వచ్చింది మీ ఇంట్లో ఒకటి ఉంటే బాగుంటుందని అనిపించింది. అందుకే లక్ష్మీదేవి యొక్క విగ్రహం, లక్ష్మీదేవి యొక్క కంచు విగ్రహం లేదా అన్నపూర్ణాదేవికి సంబంధించిన విగ్రహం కానీ పంపుతానండి. అవి ఆ రోజున మనము డిస్కస్ చేసుకొని మనం క్లియర్గా మాట్లాడుకుందాం ఏది అనేది. ఓకేనా? విగ్రహం పంపుతాం కాబట్టి కొంచెం ఎక్కువ పెట్టాల్సి వచ్చింది, దయచేసి క్షమించండి ఆ విషయంలో. మీరు కేవలం 1119 రూపాయలతోనే మీ పేర్లు గోత్రనామాలు, మీ ఇంట్లో వాళ్ళ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే మీ సమస్య గురించి కూడా ప్రత్యేకంగా పూజ జరుగుతుందండి. ఇది కూడా మీ సంకల్పంలో మీ సమస్య కూడా చెప్పండి. ఇకపోతే మన ఛానల్ తెలుసు కదా, Praveen Telugu Traveller ఛానల్. మన ఛానల్ ఆధ్వర్యంలోనే ఈ హోమం జరుగుతుంది. మనం ఎవరికూ అప్పగించట్లేదు, మన ఛానల్ ఆధ్వర్యంలోనే ఈ హోమం జరిపిస్తున్నాం. నేను దగ్గరుండి మీ పేర్లు గోత్రనామాలు చదివించి నేను వీడియో తీసి మీకు వీడియో రూపంలో నేను అందిస్తానండి. మీరు పూర్తిగా హోమం పూర్తిగా కూడా వీడియో రూపంలో మీరు చూసుకోవచ్చు, మీ వాట్సాప్కే వస్తుంది. ఇక నన్ను నమ్మి ఒక అడుగు అయితే ముందుకేయండి. అందరం కలిసి ఈ హోమం విజయవంతంగా పూర్తి చేసుకుందాం, సరేనా? మీతో పాటు నాకు కూడా చాలా ఆశగా ఉంది. ఇక కష్టాలు పడుతున్న వాళ్ళు, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వాళ్లకు ఖచ్చితంగా ఈ హోమం చాలా వరకు ఉపయోగపడుతుంది. ఇకపోతే ఈ వీడియో మీ వరకు చేరింది అంటే ఖచ్చితంగా ఆ అమ్మవారి దయ మీ పైన ఉంది కాబట్టి మీ వరకు చేరింది. మంచి అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోకండి. వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. కేవలం 1119 రూపాయలతో మీరు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సిన నంబర్ 7981961643, 7981961643. ఈ నెంబర్ కాల్ కానీ మెసేజ్ రూపంలో కానీ మీరు పేర్లు గోత్రనామాలు పంపొచ్చు. కాల్ చేసి మాట్లాడి మీరు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఓకేనా? మీరు పేర్లు గోత్రనామాలు పంపిన తర్వాత మీరు పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్ పెడితే సరిపోతుంది. ఫోన్పేలో కానీ గూగుల్ పేలో కానీ పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పెడితే సరిపోతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హరి ఓం.